నమస్తే అండి. ఈ వీడియోలో చిన్నపల్లేరు మరియు పెద్ద పల్లేరు మొక్కలను పొలాల ప్రాంతాలలో చూపెడుతున్నాను. ఇవి చిన్న పల్లేరు మొక్కలు. సాధారణంగా ఇసుక నేలలో ముళ్ళతో కూడి ఉంటాయి. ఆయుర్వేదంలో వైద్యులు ఈ మొక్క భాగాలను కొన్ని వ్యాధులకు ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో గోక్షర అని కూడా పిలుస్తారు. తెలుగులో పల్లేరు మరియు ఏనుగు పల్లేరు అని పిలుస్తారు. ఏనుగు పల్లేరు ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. పుష్పాలను ముద్దగా నూరి ఎండబెట్టి పొడి రూపంలో 2 గ్రాముల మోతాదుగా తీసుకుని అందులో ఎండు ద్రాక్ష పండ్లతో కలిపి తరచూ సేవిస్తే ఆయాసం, ఉబ్బసం వంటివి తగ్గుతాయి. పల్లేరుకాయలు, అశ్వగంధ వేర్లు వీటి సమభాగాల సూక్ష్మ చూర్ణాన్ని అర టీ స్పూన్ మరియు 2 టీ స్పూన్ల తేనెతో కలిపి తీసుకుంటే క్షయవ్యాధి దగ్గును హరింపచేస్తుంది. ఈ చిన్న పల్లేరును ట్రిబులస్ టెరిస్ట్రిస్ అని ఆంగ్లంలో పిలుస్తారు. ఆకుల ఆకారం ఈకల మాదిరి పిన్నేట్ ఆకారంలో కలిగి ఉంటాయి. 1980 నుండి ఈ మొక్క సారాలను ఆహార పదార్థంగా ఉపయోగించబడుతున్నప్పటికీ పురుషులలో శరీర నిర్మాణానికి లేదా లైంగిక వృద్ధికి సహాయపడడానికి టెస్టోస్టెరాన్ స్థాయిలను పెంచుతుందని నిపుణులు చెప్పబడి ఉంది. ఇందులో ఫైటోకెమికల్స్లలో స్టెరాయిడ్ సపోనిన్లు కలిగి ఉంటాయి. మొక్కలోని విషపూరిత సమ్మేళనాలను హానికరమై మోతాదులో తీసుకున్నప్పుడు కాలేయానికి హాని కలిగిస్తాయని చెబుతున్నారు. పురాతన ఆయుర్వేదంలో ఈ మొక్క యొక్క వేర్లు, కాయలు ఆరోగ్య సమస్యలకు చికిత్సగా ఉపయోగించేవారు. ఆకులను మూత్రపిండాల సమస్యలు మరియు రక్తపోటు సమస్యలకు ఉపయోగపడతాయి. ఇవి రెండో రకమైన పెద్ద పల్లేరు మొక్క, ఏనుగు పల్లేరు అని కూడా పిలుస్తారు. ఈ మొక్క సైంటిఫిక్ నేమ్ pedalium murex అని. సాధారణంగా 2 నుంచి 3 అడుగుల పొడవుతో పెరిగి క్రమరహిత ఆకారంలో ఉండే ఆకులు ఉంటాయి. ఇందులో భాగాలు కూడా ఇతర ఉపయోగాలకు వడదెబ్బ, ఋతుక్రమ సమస్యలు, అమెనోరియా, జ్వరం చికిత్సలో వైద్యులు ఉపయోగిస్తారు. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగినందున చర్మవాపులు, ఆస్తమా మరియు అల్సర్ల వంటి సమస్యలకు ఉపయోగిస్తారని చెప్పబడి ఉంది.